పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఫలితాల్లో ఘోర ఓటమితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ రెడ్డికి పులివెందుల ప్రజలు తగిన బుద్ధి చెప్పారని జగ్గంపేట జ్యోతుల నెహ్రూ జగ్గంపేట టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ముప్పై సంవత్సరాలుగా ప్రజలు భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఎన్నికలు జరగకుండా చేసిన వారికి ప్రజలు స్వేచ్ఛా వాతావరణంలో ఓట్లు వేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించారని నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, అడప భారత్, జీను మణిబాబు, మార్సెట్టి భద్రం, కొత్త కొండబాబు, దేవరపల్లి మూర్తి, పాండ్రంగి రాంబాబు, సర్వసిద్ధి లక్ష్మణరావు, వేములకొండ జోగారావు, ఎర్రబాబు, పీల మహేష్, కర్ణాకుల పెద్దకాపు తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఉప ఎన్నికలు ఈ రాష్ట్రంలోనే అతి కీలకమైనటువంటి ఎన్నికలుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సాక్షాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల సంబంధించినటువంటి పులివెందుల జడ్పీటీసీ, దాని పక్కనే చేరువన ఉన్నటువంటి అదే కడప పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒంటిమిట్ట జడ్పీటీసీ, ఈ రెండు ఉప ఎన్నికలు జరగడం. గతంలో మనం చూసాం, స్థానిక ఎన్నికలు జరిగిన సందర్భంలో గత ముప్పై సంవత్సరాలు బట్టి కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ నామినేషన్ వేయడమే చాలా దుర్లభం. ఒకే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డ తర్వాత డాక్టర్ తులసిరెడ్డి పులివెందుల మండలం నుంచి జడ్పీటీసీ సభ్యుడిగా ఎన్నుకోవడం, కడప జిల్లా పరిషత్ చైర్మన్ అవడం జరిగింది. తర్వాత ఎప్పుడు కూడా ఎన్నికలు జరగలేనట్టే చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికలు చూసుకుంటే యావత్ రాష్ట్రంలోనే అరాచకాన్ని సృష్టించి, భయాన్ని సృష్టించి, భయాందోళనతో ఎవరైనా నామినేషన్ వేయడానికి వెళ్తుంటే చింపేసినటువంటి పరిస్థితి కూడా, నామినేషన్ పత్రం మోసుకుపోయినటువంటి పరిస్థితి కూడా. దానికి ఉదాహరణ మన నియోజకవర్గంలో కూడా జరిగింది. రాజ్పూడి ఎంపీటీసీ ఎంపీటీసీ నామినేషన్ వేయడానికి వస్తుంటే వాళ్ళు మోసుకుపోయారు అంత దౌర్జన్యంగా. ఇక పులివెందుల గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆ రోజుల్లో పల్నాడు కానీ అసలు ఫిఫ్టీ పర్సెంట్ నామినేషన్లే వేయనినటువంటి దౌర్జన్య కాండతోటి అమానుషంగా.